అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
పాకిస్థాన్ వెళ్తా, యుద్ధం ఆపుతా: కేఏ పాల్. భారత్ పాకిస్తాన్ యుద్ధం ఆపేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రజాశాంతి పార్టీ చీఫ్ కేఏ పాల్ తెలిపారు. ఇటీవల అమెరికా వెళ్లి పెద్ద నేతలందరినీ కలిశాను. భారత్ పాక్ యుద్ధం ఆపగలిగే శక్తి నాకే ఉందని వాళ్లు చెప్పారు. అందుకే శనివారం ప్రధాని మోదీని కలిసి ఆదివారం పాకిస్తాన్ వెళ్తున్నాను. ఇరు దేశాలతో ఇప్పటికే చర్చలు ప్రారంభించాను అని కేఏ పాల్ మీడియా సమావేశంలో చెప్పారు.
రాత్రి పగలు పాకిస్తాన్ ఇండియా మధ్య చర్చలు జరుపుతున్నాను. రెండు వేల రెండులో మీకు తెలుసు నేను పాకిస్తాన్ వెళ్ళిన సంగతి, నేను వాజ్పేయి గారిని కలిసిన సంగతి దేశ నాయకులు తెలుసు. మోదీ గారు అప్పుడు ముఖ్యమంత్రి. రెండు వేల రెండు జూనులో మీకెవరికి చెప్పకుండా అమెరికా వెళ్ళాను. శనివారమే తిరిగి వచ్చాను. మూడు రోజులు అయింది, నాలుగు రోజులు. అమెరికాలో ఉన్న పెద్ద నాయకులందరినీ కలిశా, ఒక్కడు తప్ప. పదిలో తొమ్మిది మందిని కలిశా. వాళ్ళు కూడా వాళ్ళు గారు రెండు దేశాల్ని ప్రేమించిన వారు మీరు ఒక్కరే, యుద్ధాన్ని ఆపగలిగింది మీరు ఒక్కరే అంటే చర్చలు జరుపుతున్నాను. నాకు సోమ మంగళ బుధవారం మూడు కేసులను బట్టి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వచ్చాను. ఎందుకంటే రేపటి నుంచి కోర్టులు జూన్ పదహారు వరకు సెలవని. మోదీ గారిని అమిత్ షా గారిని శనివారం కలిసిన తర్వాత నేను ఆదివారం పాకిస్తాన్ వెళ్తున్నాను. వీళ్ళు పది రోజులు టైం అడిగారు. నిన్ననే పెద్ద ఆయనతో మాట్లాడాను. ఆయన చెప్పకూడదు, మీరు అడిగారు కనుక నేను సత్యం చెప్పాలి కనుక చెప్తున్నాను. పాకిస్తాన్ యుద్ధం ఆపడానికి అన్ని ప్రయత్నాల్లో.
Please subscribe our channel A P Power News.